ఆస్ట్రేలియా బాండీ బీచ్లో కాల్పులకు తెగబడిన సాజిద్ అక్రమ్పై కేంద్ర, రాష్ట్ర అధికారుల విచారణ జరుగుతోంది. ఆస్ట్రేలియా పర్మనెంట్ రెసిడెంట్ వీసా కోసం 27 సార్లు ప్రయత్నించిన సాజిద్ ఇప్పటికీ దాన్ని పొందలేదని అధికారులు గుర్తించారు. 27 ఏళ్లుగా అతడు ఇండియాకు సాగించిన రాకపోకలపై కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఆరా తీస్తున్నాయి. 1998లో నాంపల్లిలోని అన్వర్ ఉల్ కాలేజీలో బీఏ చేసిన సాజిద్ అదే ఏడాది నవంబర్ 8న స్టూడెంట్ వీసాపై ఆస్ట్రేలియాకి వెళ్ళాడు. 2000 సంవత్సరంలో వెనసా అనే మహిళను పెళ్లి చేసుకున్నాడు. ఆమెకు అప్పటికే ఆస్ట్రేలియా పర్మనెంట్ రెసిడెంట్ వీసా ఉండడంతో 2001లో తన వీసాను పార్ట్నర్ వీసాగా మార్చుకున్నాడు సాజిద్. 2008లో రెసిడెంట్ రిటర్న్ వీసాను సంపాదించాడు. 2001 ఆగస్టు 12న సాజిద్కు నవీద్ జన్మించాడు. ఆస్ట్రేలియాలో పుట్టడంతో అతనికి పర్మనెంట్ వీసా దొరికింది. 2003లో భార్యతో కలిసి హైదరాబాద్ వచ్చిన సాజిద్ అదే ఏడాది ముస్లిం మత సంప్రదాయాల ప్రకారం మరోసారి వివాహం చేసుకున్నాడు. ఆ మరుసటి ఏడాది కుమారుని హైదరాబాద్లో ఉన్న కుటుంబ సభ్యులకు పరిచయం చేశాడు. 2006లో తండ్రి మృతి తర్వాత ఫ్యామిలీని కలుసుకునేందుకు మరోసారి భాగ్యనగరానికి వచ్చాడు సాజిద్. 2018లో వారసత్వంగా తనకు వచ్చిన ఆస్తిని అమ్మేశాడు. ఆ డబ్బులతో ఆస్ట్రేలియాలో ఇల్లు కొనుగోలు చేశాడు. 2012లో చివరిసారిగా హైదరాబాద్ వచ్చి వెళ్ళాడు సాజిద్. అప్పటి నుంచి ఇప్పటి వరకు అతడు తన పాస్పోర్ట్ను రెన్యువల్ చేయించుకోలేదు.